పాకిస్థాన్ కాళ్ల బేరానికి వస్తేనే ఆపరేషన్ సింధూర్ను నిలిపివేసినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ప్రధాని నరేంద్ర మోదీ తేల్చి చెప్పారు. జీ సెవెన్ సదస్సుకు వెళ్లిన మోదీకి ట్రంప్ ఫోన్ చేసిన సందర్భంలో ఈ మేరకు వెల్లడించారు. వాణిజ్య ఒప్పందం పేరుతో భారత్ పాక్ మధ్య సైనిక సంఘర్షణ తానే ఆపేశానని ట్రంప్ పదే పదే చెబుతున్న నేపథ్యంలో ఆయనకే నేరుగా మోదీ స్పష్టత ఇచ్చారు.
జీ సెవెన్ సదస్సులో పాల్గొనేందుకు కెనడా వెళ్లిన ప్రధాని మోదీ అక్కడ అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో సమావేశమవుదామని భావించారు. అయితే ట్రంప్ జీ సెవెన్ సదస్సు నుంచి మధ్యలోనే వెళ్లిపోవడంతో నేరుగా ఇరువురు భేటీ కుదరలేదు. ఈ నేపథ్యంలో అగ్రరాజ్యాధినేత ట్రంప్ కెనడాలో ఉన్న మోదీకి నేరుగా ఫోన్ చేసి మాట్లాడారు. ఇరువురి మధ్య దాదాపు ముప్పై ఐదు నిమిషాల పాటు వేర్వేరు అంశాలపై చర్చలు జరిపారు. పహల్గాం దాడి తర్వాత మోదీకి ఫోన్ చేసిన ట్రంప్ భారత్కు సంఘీభావం ప్రకటించారు. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇరువురి మధ్య నేరుగా చర్చలు జరగడం ఇదే తొలిసారి. ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ వివరాలను అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు మోదీ తెలియజేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఉద్రిక్తతలు పెంచకుండా తీవ్రవాద శిబిరాలపై ఖచ్చితత్వంతో ఎలాంటి దాడులు చేసింది వివరించారు. పాకిస్తాన్ అభ్యర్థిస్తేనే ఆపరేషన్ సింధూర్ను నిలిపివేశామని ప్రధాని మోదీ ఈ సందర్భంగా ట్రంప్నకు స్పష్టం చేసినట్లు భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. ఇప్పుడు ఎప్పుడు ఇతరుల మధ్యవర్తిత్వాన్ని భారత్ అంగీకరించబోదని మోదీ స్పష్టంగా చెప్పారని మిస్రీ వెల్లడించారు.
प्रधानमंत्री मोदी ने राष्ट्रपति ट्रंप से ऑपरेशन सिंदूर के बारे में विस्तार से बात की। भारत के मुंहतोड़ जवाब के कारण पाकिस्तान को भारत से सैन्य कार्रवाई रोकने का आग्रह करना पड़ा। प्रधानमंत्री मोदी ने राष्ट्रपति ट्रंप को स्पष्ट रूप से कहा कि इस पूरे घटनाक्रम के दौरान कभी भी किसी भी स्तर पर भारत अमेरिका ट्रेड डील या अमेरिका द्वारा भारत और पाकिस्तान के बीच मध्यस्थता जैसे विषयों पर बात नहीं हुई थी। सैन्य कार्रवाई रोकने की बात सीधे भारत और पाकिस्तान के बीच दोनों सेनाओं की एग्जिस्टिंग चैनल्स के माध्यम से हुई थी और पाकिस्तान के ही आग्रह पर हुई थी। प्रधानमंत्री मोदी ने जोर देकर कहा कि भारत ने न तो कभी मध्यस्थता स्वीकार की थी, न करता है और न ही कभी करेगा। इस विषय पर भारत में पूर्ण रूप से राजनैतिक एकमत है। राष्ट्रपति ट्रंप ने प्रधानमंत्री द्वारा विस्तार में बताई गई बातों को समझा और आतंकवाद के खिलाफ भारत की लड़ाई के प्रति समर्थन व्यक्त किया।
జీ సెవెన్ సదస్సు నుంచి తిరిగి వెళ్లేటప్పుడు అమెరికా రావాలని ప్రధాని మోదీని ట్రంప్ ఆహ్వానించారు. ముందస్తు షెడ్యూల్ కారణంగా రాలేనని ప్రధాని వివరించినట్లు మిస్రీ పేర్కొన్నారు. త్వరలోనే ద్వైపాక్షికంగా సమావేశం కావాలని ఫోన్ చర్చల్లో ఇరువురు నిర్ణయించినట్లు చెప్పారు. భారత్లో జరిగే క్వాడ్ తదుపరి సమావేశం కోసం ట్రంప్ను మోదీ ఆహ్వానించగా ఆయన అంగీకరించారు. భారత్లో పర్యటించేందుకు ఉత్సుకతతో ఉన్నానని ప్రధానికి ట్రంప్ చెప్పినట్లు మిస్రీ వెల్లడించారు.